Jagtial Swapna bar and restaurant waiter హత్య కలకలం రేపింది. తాగిన మైకంలో తోటి లేబర్లతో నేపాల్ చెఫ్ చరణ్ దీప్ సింగ్ గొడవకు దిగాడు. సర్ది చెప్పబోయిన వెయిటర్ శ్రీనివాస్తో గొడవ పెట్టుకుని తలపై బీర్ బాటిల్తో కొట్టాడు. దీంతో శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళు కొట్లాడంగా అడ్డం పోయిండు, కొట్టకుండా అంటే ఈయన ఈయనను కొట్టిండు చంపిండు అని చెప్తుండ్రు వాళ్ళు.
ఆ?
ఈయనను కొట్టి చంపిండు అంటుండు పోలీసు వాళ్ళు అంటుండ్రు.
ఓలు
బార్లో జీతం ఉన్నాడు, వాళ్ళు కొట్లాడంగా అడ్డం పోతే చంపిండ్రు అని అంటుండ్రు.
ఆ. ఆపటానికే పోయిండు కదా ఆయన.
ఆడు ఓనర్ అన్నాడట. ఓనరు మరి ఎంతమంది చంపిస్తాడు ఓనర్
మనకు సంబంధం లేదు ఓనర్. ఆ సప్న దాబా మీదనే చేసుకోవాలి, మనకు ఏ సంబంధం లేదు.
ఆడు అని చెప్తుండు, మా వాళ్ళు తీసుకొచ్చేసిండ్రు అని అని చెప్తుండ్రు అంతే.
ఆ. ఇప్పుడు సప్న దా సప్న దాబా ఓనర్ ఏమంటుండు?
మాకు కనిపించలే ఆయన, ఇంకా కలలే ఆయన.
ఆ.
మేము అడగలేదు.